మంచి ప్రశ్న అడిగినావు నాయన. నీ పేరేం పేరు?
నాగరాజ్.
మన హిందువుల్లో అంటే మన స్వాములు ఎవరైనా హనుమాన్ మాల కానీ, శివమాల, అయ్యప్ప మాల, వెంకటేశ్వర మాల, భవానీ మాల, ఏదో ఒక మాల దీక్ష తీసుకున్న తర్వాత చికెన్ కొట్టులో, మటన్ కొట్టులో పనిచేస్తారు, వైన్ షాప్లో కూడా పనిచేస్తారు, మంద అమ్ముతారు, కళ్ళు అమ్ముతారు, కోటర్లు అమ్ముతారు కదా స్వామీజీ, చెయ్యొచ్చా అని అడుగుతున్నాడు. శాస్త్రం ప్రకారంగా అయితే నీకు గడవదు, లేదు చేస్తే తప్ప నాకు గత్యంతరం లేదు అనుకుంటే ఉండి చెయ్యి, మూతికి బట్ట కట్టుకొని చెయ్యి, వాసన విలువకు, తినకు. వైన్ షాప్లో పనిచేస్తే కూడా మూతికి బట్ట కట్టుకొని చెయ్యి, చేతికి గ్లౌజులో ఏమన్నా తొడుక్కొని చెయ్యి, దాని వాసన విలువకు తాగకు. పని చేస్తున్నా కదా ఒక గుట్కేస్తే మాత్రం మంచిగా లేకు. నీకు లేదు గత్యంతరం,
ఏ వృత్తైనా చేయొచ్చు సార్, కటింగ్ షాప్.
ఆ వృత్తి ధర్మమే నాకు ఈశ్వరుని యొక్క వాక్కు అనుకో నువ్వు చేస్తే తప్పులేదు. కానీ నీకు ఇల్లు గడవడానికి ఉంది, వేరే వాళ్ళు పనిచేస్తే పది రూపాయలు వస్తాయి, నీ ఇంట్లో ఆల్టర్నేటివ్ బేసికల్ ఇన్కమ్ ఉంది, వేరే వాళ్ళు చేస్తే ఉంది, గడుస్తుంది అనుకున్నప్పుడు ఆ దీక్ష ఉన్న రోజులు ఆ పని చేయకు, వేరే వాళ్ళని నీ తరపున ఎవరినన్నా పెట్టు, వాళ్ళకు కూలి ఇచ్చుకో, వాళ్ళకు జీతం ఇచ్చుకో ఒక మండల కాలం. అన్నీ ఉండి చేయరాదు, ఏమీ లేకుండా చేస్తే ఏమీ కాదు. అర్థమైందా? శుభం, స్వస్తి.